మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లబ్ధిదారులకు అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్రంలో వేలాది కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ కొనసాగిస్తామని చెబుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆచరణలో చేతులెత్తేసింది. దీంతో జగన్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులన్నీ పెండింగ్లో ఉండిపోయాయి. కొత్త కార్డుల కోసం ముప్పై వేల ఆరు వందల పదకొండు, స్ప్లిట్ కార్డుల కోసం నలభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కార్డుల్లో చేర్పుల కోసం రెండు వేల రెండు లక్షల పదమూడు వేల ఏడు అడ్రస్లు మార్పుల కోసం ఎనిమిది వేల రెండు వందల అరవై మూడు తొలగింపు కోసం ముప్పై ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు కార్డులను సరెండర్ చేయడానికి ఆరు వందల ఎనభై ఐదుతో కలిపి మొత్తం మూడు లక్షల ముప్పై ఆరు వేల డెబ్బై రెండు దరఖాస్తులు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. గత ఏడాది జూన్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అర్హులను కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చింది. దీనిపై కసరత్తు చేస్తున్నామని ప్రతిపాదించిన డిజైన్లు కూడా పరిశీలనలో ఉన్నాయని, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పలుమార్లు ప్రకటించారు. దీంతో పెండింగ్లో ఉన్న దరఖాస్తులతో పాటుగా కొత్తగా పెళ్లిళ్ళు అయిన జంటలు, గత ప్రభుత్వంలో రాజకీయ కారణాలతో కార్డులు కోల్పోయిన వారు, తమకు కొత్త రేషన్ కార్డులు వస్తాయని ఎదురుచూస్తున్న వారు ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుకు దరఖాస్తులు స్వీకరిస్తుండగా ఇక్కడ ప్రభుత్వం ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేస్తుండడంపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. పైగా అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంకా మాజీ సీఎం జగన్, ఆయన తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో ఉన్న పాత కార్డులపైన రేషన్ సరుకులు తీసుకుంటుండటాన్ని కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. సో వాటి స్థానంలో రీడిజైన్ చేసిన కొత్త కార్డులనైనా జారీ చేయాలని కోరుతున్నారు. కొత్త రేషన్ కార్డుల రూపకల్పనకు పలు డిజైన్లు పరిశీలించిన తరువాత చివరకు లేత పసుపు రంగుతో రూపొందించిన కార్డులపైన రాష్ట్ర ప్రభుత్వం అధికారిక చిహ్నాన్ని ముద్రించిన నమూనాను సివిల్ సప్లైస్ అధికారులు ప్రభుత్వం ఆమోదు కోసం ప్రతిపాదించారు. ఆర్థికంగా అదనపు భారం పడకుండా ఉండడానికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయవచ్చని నిషేధించ నివేదించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వాటిలో తొంభై లక్షల రేషన్ కార్డులను మాత్రమే కేంద్ర ప్రభుత్వం జాతీయ ఆహార భద్రతా చట్టం కింద గుర్తించింది. మిగిలిన కార్డులు ఇస్తున్న ఉచిత బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, జొన్నలు, రాగులు తదితర సరుకులపై ఇస్తున్న సబ్సిడీ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం పడకుండా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయొచ్చని నివేదికలో పేర్కొన్నారు. అదెలాగంటే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న మొత్తం రేషన్ కార్డుల వినియోగంపై కాలానుగుణంగా సమీక్షలు చేసి ఆ స్టార్టింగ్ డేటా ఆధారంగా ఇప్పటికే రాష్ట్రంలో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క అంత్యోదయ అన్న యోజన కార్డులు ఉన్నట్లు తెలిసింది. అలాగే లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై పిహెచ్హెచ్ అంటే ప్రయారిటీ హౌస్ హోల్డ్ కార్డుదారులు గత ఆరు నెలలుగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులను తొలగిస్తే ఏడాదికి తొంభై కోట్ల వరకు ఆదా అవుతుందని అంచనా వేశారు. తాజాగా గత ఆరు నెలలుగా రేషన్ సరుకులు తీసుకొని కార్డులను తొలగించారు. వాటి స్థానంలో అర్హులైన వారికి కొత్త కార్డులు మంజూరు చేయవచ్చని పౌర సరఫరాల అధికారులు ప్రతిపాదించారు. ఇలా చేయడం వల్ల ప్రభుత్వంపై ఎలాంటి అదనపు భారం పడకుండా ఉండ ఉండాలని రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా పేద కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయవచ్చని ప్రణాళికలు సిద్ధం చేసి ప్రభుత్వం ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారండి. కొత్తగా రేషన్ కార్డుల కోసం, అలాగే పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డులు పెట్టుకోవడానికి, అలాగే ఫ్లిప్ స్ప్లిట్టింగ్, యాడింగ్, సో కొంతమంది రిమూవ్ చేయడం, చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు తొలగించి వీరి పేర్లు యాడ్ చేసుకోవడం, ఇలాంటివి చాలా అయితే ఉన్నాయి. దాదాపుగా కోటి మంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు కొత్త రేషన్ కార్డుల కోసం. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.